వైసీపీ పరిపాలనలో దళితుల అసైన్ భూములను దౌర్జన్యంగా ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోలేదని, అలాంటి అవసరం పార్టీకి లేదని రాష్ట్ర మంత్రి మెరుగు నాగార్జున తెలిపారు. తెలుగుదేశం పాలనలో అమరావతి ప్రాంతంలో 1100 ఎకరాలను దళితుల అసైన్ భూములను బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్న చరిత్ర తెలుగుదేశం నేతలదని మండిపడ్డారు. మంత్రి నాగార్జున మాట్లాడుతూ లబ్ధిదారులు అమ్ముకున్న భూములను చట్టబద్ధంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎలాంటి అభ్యంతరాలు ఉండవని చెప్పారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని తెలుగుదేశం నేతలు వ్యవస్థలను అడ్డుపెట్టుకుని దౌర్జన్యాలకు పాల్పడుతుందని ఆరోపించారు. 9వ తేదీన విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారని స్పష్టం చేశారు.
నమస్కారం. అన్ని కుట్రలు కుతంత్రాలతో మొన్న జరిగిన ఎన్నికల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ బరితెగించి దాడులు, అఘాయిత్యాలు, అమానుషాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ మీద ఇష్టారాజ్యంగా దాడులు చేయించి వ్యవస్థలను చేతిలో పెట్టుకొని ఎన్నికలు జరిగిన నేపథ్యంలో కొత్త ఆలోచనకు వచ్చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేస్తుంది, ఏదో ఒక రకంగా గుడ్డగాల్చి నెత్తినేయాలా, పార్టీని కానీ నాయకులు కానీ ఏదో ఒక రకంగా వారి మీద బురద జల్లాలనే ఒక ఆలోచన తప్ప తెలుగుదేశం పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి మీడియా సంస్థలు కానీ ఎక్కడా వెనకాటల్లా.